హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు, జాబ్స్ చేస్తూ అక్కడే సెటిల్ అయిపోతున్నారు. ఇది కరెక్ట్ అంటారా? నిజానికి ఇది ఒక సోషల్ ఇష్యూ. సొసైటీ మీద దీని ప్రభావం చాలానే పడుతుంది ఈ మధ్య. నా ఉద్దేశం అబ్రాడ్ వెళ్ళకూడదు అని కాదు, వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, జాబ్స్ చేయాలి, కానీ అక్కడే సెటిల్ అయిపోకూడదు. కొంతకాలం తర్వాత వెనక్కి వచ్చేయాలి. అక్కడ సంపద సౌకర్యాలు అధికమే, కానీ ఎంతైనా మాతృభూమి మాతృభూమియే కదా. ఇక్కడ మనకు దొరికే స్వేచ్ఛ కానీ, మోరల్ సపోర్ట్ కానీ, ఆపద సంపద వచ్చినప్పుడు మన బంధుబలగం తోడు కానివ్వండి, ఏవైనా ఏదైనా ఇక్కడిలాగా అక్కడ ఉంటుందంటారా? ముఖ్యంగా పేరెంట్స్ ఇచ్చే సపోర్ట్ అక్కడ ఉంటుందా? అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ కంఫర్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కడ నీట్నెస్ ఉండదు. ఇంకా ముఖ్యంగా ఇక్కడ పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ ఫారెన్లో బాగుంటుంది అంటారు. నిజంగా ఫారెన్ అంత బాగుంటుందా? అక్కడి సంపదకి సౌకర్యాలకి ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వట్లేదా? అంతా బాగానే ఉంటుందా? ఓకే, అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు, బాగానే ఉంది. ఇక్కడ తోబుట్టువుల సంగతి పక్కన పెడితే పేరెంట్స్ సంగతి ఏంటి? వారు పిల్లల ఇష్టాన్ని కాదనలేకో సొసైటీలో మంచి గుర్తింపు కోసమో పంపిస్తుంటారు. మొదట్లో అది పిల్లలకి పెద్దలకి సంతోషమే, కానీ పేరెంట్స్ వయసు పెరుగుతున్న కొద్దీ వారికి వారి పిల్లల తోడు అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు సపోర్ట్ కోరుకుంటారు. ఒక పిల్లలున్న వాళ్ళే కాదు, ఇద్దరు ముగ్గురు పిల్లలున్న వాళ్ళు కూడా అందరూ వెళ్ళి బయటనే సెటిల్ అవుతున్నారు. ఈ వయసులో వాళ్ళకి కొండంత అండ సపోర్ట్ అనేది అవసరం. హాయిగా మనవలు మనవరాండ్లతో కృష్ణ రామ అని బ్రతికేయాల్సిన వాళ్ళు లైఫ్ అంతా పిల్లల కోసమే కష్టపడి చివరి దశలో ఎంతో బాధపడుతూ పైకి చెప్పలేక లోలోనే మదనపడుతూ ఒంటరిగా బ్రతికేవారు కొందరైతే, వృద్ధాశ్రమాల్లో గడిపేవారు మరికొందరు. ఇదా అండి మన కల్చర్? బయటకు వెళ్ళి కోట్లు కోట్లు సంపాదిస్తూ సకల సౌకర్యాలను అనుభవించడమేనా జీవితం అంటే? కేవలం సంపాదించి సౌకర్యంగా బ్రతకటమేనా జీవితానికి పరమార్థం? ఈ వయసులో తల్లిదండ్రులతో సంతోషంగా సంబరాలు చేసుకోవాలి, ఆ అవసరం లేదంటారా? పండుగలకి పబ్బాలకి అందరూ కలిసి ఆనందంగా ఉండక్కర్లేదా? చెల్లి పెళ్ళికి అన్న ఉండడు, అన్న పెళ్ళికి తమ్ముడు ఉండడు. సరే, వీటి సంగతి పక్కన పెడితే తల్లిదండ్రులు జీవితం లాస్ట్ స్టేజ్లో ఉన్నారు, అంటే ఒక 70 ఆ పైన. అప్పుడు ఏదైనా ఒక మేజర్ హెల్త్ ఇష్యూ వస్తే లేదా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వారి పిల్లలు దగ్గరుండి చూసుకోవాలని వారికి ఉండదా? రోజు వీడియో కాల్ చేస్తారేమో, అవసరమైతే తగినన్ని డబ్బులు కూడా పంపిస్తారేమో, కానీ పక్కన ఉండి చూసుకున్నట్టు ఉంటుందా?
కనీసం పక్కన ఉన్నారు పిల్లలు అన్న తృప్తి అయినా వారికి ఉండకూడదా? సర్వెంట్స్ని పెడతారేమో, వాళ్ళు ఎంత డబ్బు తీసుకున్నా నిజాయితీగా పనిచేస్తారా? ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటో తెలుసా అండి? పేరెంట్స్లో ఎవరో ఒకరు మరణించినా వీరు రాలేని పరిస్థితి. ఎంత దురదృష్టకరం, ఎంతటి దుస్థితి. టైంకి ఏరోప్లేన్స్ ఉండకపోవచ్చు, జాబ్ విషయంలో లీవ్ దొరక్కపోవచ్చు, ఇంకేమైనా కారణాలు ఉండొచ్చు. ఈరోజు ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి కారణమైన పేరెంట్స్ మరణిస్తే చివరి చూపు కూడా నోచుకొని ఆ బ్రతుకులు ఎందుకు? ఎక్కడో కొన్ని సందర్భాల్లో తప్పని పరిస్థితిలో అలా జరగవచ్చు, కానీ ఈ మధ్యలో ఇలాంటివే ఎక్కువ జరుగుతున్నాయి. పైగా అక్కడ ఉన్న పిల్లలు చాలా కామన్గా తీసుకునేవారు ఉన్నారు. వయసు మీద పడ్డాక సహజమే కదా, ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సినదే కదా. ఇలాంటి మాటలా అండి పిల్లలు అనటం ఎంత దురదృష్టకరం. ప్రతి పేరెంట్స్కి పిల్లలు తమ దగ్గర ఉండాలని ఉంటుంది, కానీ పైకి చెప్పరు. ఎందుకంటే పిల్లలు హ్యాపీగా ఉండాలి, వారి భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటారు. మన సంస్కృతి సంప్రదాయాలు ఇప్పుడే ఇలా మంటగలిసిపోతే రేపు వాళ్ళ పిల్లల విషయానికి వచ్చాక ఇంకెలా ఉంటుందో కదా. నేను పొద్దున ఇడ్లీ తిని వచ్చాను, దోశ తిని వచ్చాను అన్నంత ఈజీగా today morning I lost my mom, 2 days back I lost my dad అని సింపుల్గా చెప్పేసి దులిపేసుకుంటారేమో. తప్పుగా అనుకోవద్దండి, అందరూ అలానే ఉంటారు అని కాదు. ఈ మధ్య కాలంలో కొన్ని ఇలాంటి సిచ్యుయేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇక ముందు కూడా ఇలాంటివి ఇంకా పెరిగే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. పిల్లలు వెళ్ళి కొంతకాలం తర్వాత తిరిగి వచ్చి పేరెంట్స్తో హాయిగా గడపాలి. అలాగే వారి పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పిస్తే మన భావితరాల వాళ్ళు సంతోషంగా బ్రతకవచ్చు, కాదంటారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే దీనివలన కొంతమంది అయినా ఈ విధంగా ఆలోచిస్తారేమో. సరేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.